ఎఫ్ హబ్ వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో December 15న రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
Andhra Pradesh రాష్ట్రం మరొక బిగ్ బ్రేకింగ్కి ప్రిపేర్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుందా? మెగాస్టార్ ఫ్యామిలీ ఒక అరుదైన రికార్డును సొంతం చేసుకోబోతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం అతి త్వరలోనే లభించబోతుంది. రాజ్యసభలోకి మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు అడుగు పెట్టబోతున్నారు అనేటువంటి ప్రశ్నకి సమాధానం దొరకబోతున్నట్టుగా ఒక సమాచారం ఢిల్లీ సర్కిల్స్లో చక్కర్లు కొడుతుంది. అదేంటి? గత కొంతకాలంగా అంచనాలు వేశారు నాగబాబు మెగా ఫ్యామిలీ నుంచి రాజ్యసభలో అడుగు పెట్టబోతున్నారని. కానీ అనూహ్యంగా ఆయన రాష్ట్ర క్యాబినెట్లోకి అడుగు పెడతారనేటువంటి క్లారిటీ అఫీషియల్ నోట్ ద్వారానే కూటమి నాయకత్వం ఇచ్చేసింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు megastar chiranjeevi రాజ్యసభలోకి అడుగు పెట్టేటువంటి అరుదైనటువంటి అవకాశాన్ని దక్కించుకోబోతున్నట్టుగా ఒక సమాచారం ఢిల్లీ సర్కిల్స్లో విపరీతంగా వైరల్ అవుతుంది. దీనికి కారణం ఏంటి ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. chiranjeevi గతంలో కూడా రాజ్యసభ మెంబర్గా ఆయన పనిచేశారు. నిజానికి రాష్ట్ర విభజన సందర్భంలో ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. టూరిజం శాఖని ఇండిపెండెంట్ ఛార్జ్తో ఆయన చూసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలతో రాజకీయాలకు దూరంగా పూర్తిగా సినీ రంగంలోనే తన జీవితాన్ని కొనసాగించాలనేటువంటి నిర్ణయానికి ఆయన వచ్చారు. ఈ నేపథ్యంలో ఇక పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధినేతగా రాజకీయాల్లో చక్రం తిప్పేటువంటి శకానికి నాంది పలికింది 2024. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మెంబర్గానే కాకుండా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా రిప్రజెంట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్. మరోవైపు అదే రాష్ట్రంలో శాసన మండలి నుంచి రిప్రజెంట్ చేసేటువంటి అవకాశం నాగబాబుకు వచ్చింది. మూడు సభల్లో కూడా ఒకే ఫ్యామిలీ నుంచి రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి ఫ్యామిలీగా మెగా ఫ్యామిలీ ఒక అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. అయితే ఇప్పుడు మరొక అడుగు ముందుకు వేసి chiranjeevi రాజ్యసభలోకి అడుగు పెట్టబోతున్నారు. దీనికి ఉన్నటువంటి బలమైన కారణం ఏంటి ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం రాజ్యసభలో ప్రస్తుతం 8 స్థానాలు ఖాళీలు ఉన్నాయి. ఈ 8 స్థానాల్లో భర్తీ చేసేటువంటి క్రమంలో ఎన్డీఏ కూటమి పెద్దలు కీలకమైనటువంటి ఆలోచనలు చేస్తున్నట్టుగా ఒక సమాచారం అందుతుంది. ఒకసారి వివరాలు చూద్దాం. ప్రస్తుతం ఉన్నటువంటి రాజ్యసభలో బలాబలాల పరంగా చూస్తే కనుక 95 స్థానాల్లో బీజేపీ అతిపెద్ద పార్టీగా ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ కేవలం 27 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఇక పదే పదే రాజ్యసభ నంబర్ వచ్చిన ప్రతిసారి కూడా ఒక చర్చ జరుగుతూ ఉంటుంది. ఆ చర్చ ఏంటంటే రాజ్యసభలో ఎన్డీఏ కూటమికి బలం లేదు అనేటువంటి వాదన వినిపిస్తుంది. కానీ వాస్తవానికి ఇప్పుడున్నటువంటి ఈక్వేషన్స్ ప్రకారం చూస్తే కనుక రాజ్యసభలో 125 స్థానాల్లో ఎన్డీఏ కూటమి 125 స్థానాలను దక్కించుకుని ఆధిపత్యంలో ఉన్నటువంటి పరిస్థితి ఎన్డీఏ కూటమికి ఉంది. ప్రస్తుతం ఏర్పడినటువంటి 8 ఖాళీల పరంగా చూస్తే కనుక 4 స్థానాలు జమ్మూ కాశ్మీర్ నుంచి రిప్రజెంటేషన్ ఇవ్వాలి. జమ్మూ కాశ్మీర్ నుంచి పెండింగ్లో ఉన్నటువంటి స్థానాలు. మరొక 4 స్థానాలు రాష్ట్రపతి కోటాలో 12 స్థానాలను నామినేట్ చేస్తారు. అందులో 4 స్థానాలు జూలై నెలలో ఖాళీ అయ్యాయి. ఈ 4 స్థానాలని కూడా జనవరిలోపు భర్తీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల రాజీనామాలు చేసింది, అంటే సెప్టెంబర్లో, అక్టోబర్లో, నవంబర్లో కొన్ని రాజీనామాలు అయినటువంటి స్థానాలు మొత్తం 5 స్థానాలకి ఇటీవలే నోటిఫికేషన్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూడా నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కంప్లీట్ అయింది. ఆంధ్రప్రదేశ్ నుంచి 3 స్థానాలు, హర్యానా నుంచి 1 స్థానం, ఒడిషా నుంచి మరొక స్థానం. ఈ 5 స్థానాలకి కూడా బీజేపీ ముగ్గురు అభ్యర్థులను, 3 స్థానాలకు అభ్యర్థులను పెట్టింది. తెలుగుదేశం పార్టీ 2 స్థానాలకు అభ్యర్థులను పెట్టింది. ఈ అభ్యర్థులందరూ కూడా ఏకగ్రీవం అవుతారు కాబట్టి ఎన్డీఏ కూటమి కోటాలోకే ఈ సీట్లు కూడా వెళ్ళిపోతాయి. ఇప్పుడు రాష్ట్రపతి కోటాలో ఉన్నటువంటి సీట్లపైన బీజేపీ అధిష్టానం ఫోకస్ పెట్టినట్టుగా సమాచారం ఉంది. ఇందులో భాగంగా 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇమేజ్ కలిగినటువంటి వ్యక్తిగా, అలానే పరపతి కలిగినటువంటి కథానాయకుడిగా, రాజకీయాలకు దూరంగా ఉండాలని భావిస్తున్నటువంటి తరుణంలో సమాజ సేవ విషయంలో కూడా దాదాపు 25-30 సంవత్సరాలుగా chiranjeevi గారు చేస్తున్నటువంటి సర్వీసెస్ అందరికీ తెలిసినవే. ఈ నేపథ్యంలోనే ఇటీవల పద్మ విభూషణ్ పురస్కారంతో chiranjeevi ని సత్కరించారు. ఇదే అంశానికి సంబంధించి sumantv గతంలో కూడా పద్మ విభూషణ్ chiranjeevi గారికి రాబోతుంది అనేటువంటి ఒక వార్తని ఢిల్లీ సర్కిల్స్లో ఉన్నటువంటి చర్చని ప్రేక్షకుల ముందరకు తీసుకొచ్చింది. అప్పట్లో ఇది నిజం కాకపోవచ్చు అనేటువంటి అభిప్రాయం వచ్చింది, కానీ ఫైనల్గా అదే నిజమని రుజువైంది. chiranjeevi గారు పద్మ విభూషణ్ అందుకున్నారు. ఇప్పుడు అదే తరహాలో రాజ్యసభకి కూడా chiranjeevi గారు ప్రిపేర్ అవ్వాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుందా? ఎందుకంటే ఢిల్లీ పెద్దలు తలుచుకుంటే కాదనేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. దేశవ్యాప్తంగా కూడా అందరికీ తెలిసినటువంటి వ్యక్తిగా, అలానే chiranjeevi గారికి రాజకీయాలతో సంబంధం లేని రాష్ట్రపతి నామినేటెడ్ కోటా కింద రిప్రజెంట్ చేయడం అనేది కళా, సేవ, సాహిత్య రంగాలకు సంబంధించినటువంటి అనేక మంది ప్రముఖులు ఈ కోటాలో రిప్రజెంట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫైనల్గా chiranjeevi గారికి ఇందులో అవకాశం ఇస్తే రాజకీయ రంగు ఉండదు కాబట్టి 2 తెలుగు రాష్ట్రాల్లోనూ ఆయనకు అలానే దక్షిణ భారతదేశంలో కూడా ప్రత్యేకమైనటువంటి గౌరవం దక్కినటువంటి అభిప్రాయం ఉంటుందని ఆలోచన ఎన్డీఏ పక్ష నేతలు చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. దీనిపైన అతి త్వరలోనే, ఎందుకంటే జనవరిలోగా ఈ నామినేటెడ్ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఖాళీ ఉన్నటువంటి సభ్యులందరినీ కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది ఒక అరుదైనటువంటి సందర్భం కలిగిస్తుంది. ఒకవేళ ఇదే వాస్తవ రూపంలో జరిగితే రాజ్యసభలో chiranjeevi గారు, అలానే రాష్ట్ర శాసనసభ శాసన మండలిలో ఇద్దరు అన్నదమ్ములు నాగబాబు, పవన్ కళ్యాణ్, అంటే ఒకే ఫ్యామిలీ నుంచి ముగ్గురు వ్యక్తులు వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి చట్టసభలకి రిప్రజెంట్ చేసినటువంటి, ఒకే సందర్భంలో ఒకే సమయంలో రిప్రజెంట్ చేసినటువంటి అరుదైన రికార్డు మెగా ఫ్యామిలీ నమోదు చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఎన్డీఏ అధిష్టానం కోరితే chiranjeevi గారు కాదనేటువంటి పరిస్థితి లేదు అనే సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి. ఎన్డీఏ ఎవరిని ఫైనల్ చేస్తుంది? దీనికి ఒక ఉదాహరణ కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే ఇటీవల రాజ్యసభకి రాజీనామా చేసినటువంటి బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్యని ఎవరు కూడా ఊహించలేదు. కానీ బీజేపీ నాయకత్వం సెలెక్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ నుంచి మరొకసారి ఆయననే రాజ్యసభకి పంపింది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నుంచి గతంలో రిప్రజెంట్ చేశారు, అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి కాబట్టి ఇక ఆయన అవకాశాలు సన్నగిల్లినట్లయినా అందరూ భావించారు, రాజ్యసభకి వెళ్లకుండానే ఉంటారని అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఎన్డీఏ అధిష్టానం మాత్రం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుని బీసీ ఉద్యమకారుడిగా ఆయనకు ఒక స్పెషల్ ప్రొజెక్షన్ ఇచ్చింది రాజ్యసభకి నామినేట్ చేయడం ద్వారా. ఇప్పుడు కూడా chiranjeevi గారు చేసినటువంటి సర్వీసెస్, సేవా కార్యక్రమాలు, అలానే ఆయనకున్నటువంటి రాజకీయ అనుభవం, అలానే రాష్ట్రాల పట్ల, రెండు రాష్ట్రాల పట్ల ఆయనకున్నటువంటి అవగాహన, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి టవరింగ్ పర్సనాలిటీగా chiranjeevi గారికి ఉన్న ప్రత్యేకత, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే రాజ్యసభకి ఆయనని ఎంపిక చేసే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఫైనల్ లిస్ట్లో కనుక ఈ పేరు పరిశీలనలో ఉంటే chiranjeevi గారు ఖచ్చితంగా ఆమోదించడానికి అవకాశం కూడా ఉంది. ఒకవేళ అదే జరిగితే ఒకే ఫ్యామిలీ నుంచి ముగ్గురు అన్నదమ్ములు మూడు చట్టసభలకు రిప్రజెంట్ చేసినటువంటి ఒక అరుదైన రికార్డు దేశంలోనే ఈ అన్నదమ్ములు నెలకొల్పేటువంటి ఛాన్సెస్ స్పష్టంగా కనిపిస్తున్నాయి.
sumantv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.